అట్లా కాదు విజయ్ గారు, మీరు ఎంత అమాయకంగా అడుగుతున్నారు. నేనేమంటున్నానంటే ఏమీ లేకుండా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక్కో చోట 10 కేసులు ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగినాయని సోషల్ మీడియాలో అరెస్టులని మహిళలను కూడా, కృష్ణవేణి మహిళలను కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. తీసుకెళ్లి ఏదైతే హెబియస్ కార్పస్ పిటిషన్లు కూడా వేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంటే వీళ్ళు నమ్మి ఎవరు పోతారండి అక్కడికి?
అవును జరిగాయి.
ఇక్కడ మీకు అర్థం కానటువంటి అంశం ఏంటంటే వీళ్ళు విచారణ పేరుతో తీసుకెళ్లి వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం కదా.
అబ్బా అంతే అంటారా?
ఇప్పుడు నందిగం సురేష్ గారిని కానీ వంశీ గారిని కానీ
గతంలో సిఐడి.
గతంలో కాదండి, గతంలో పార్లమెంట్ సభ్యుడు ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు అదే చేశారు కదా.
అంటే వీళ్ళు స్వచ్ఛందంగా పోతారా? అట్లా కాదండి, వీళ్ళు ఇప్పటికీ ఒకటండి సూర్యనారాయణ గారు, మీరు ఒకటి ఆలోచించాలా.
వాళ్ళు వాళ్ళలాగా అందరూ ఉంటారు అనుకుంటారు, వాళ్ళు అందరూ వాళ్ళలాగానే ఉంటారు అనుకుంటారు. అదే
ఇప్పుడు ChandrababuNaidu గారి మీద ఎన్ని కేసులు పెండింగ్ ఉండేవి తెలుసా మీకు అసలు? ఎందుకు స్వచ్ఛందంగా పోయి హాజరు కావట్లేదు, విచారణ ఎందుకు ఎదుర్కోవట్లేదు, స్టేలు ఎందుకు తెచ్చుకుంటున్నారు అండి? ఒక ప్రజాప్రతినిధిగా మేము పెద్ద శుద్ధ పోసలు అని చెప్తున్నారు కదా, పోయి విచారణాధికారుల దగ్గర ఎదుర్కోవచ్చు కదా, స్టేలు ఎందుకు తెచ్చుకుంటున్నారు?
కోర్టు కేసు కొట్టేసింది కదా. ఏమండి, ఒక్క విచారణకు కానీ కోర్టులో ఉన్న కేసులు కానీ మీ వైసీపీ నాయకులు అటెండ్ అయ్యారా?
కేసులు ఏమండి, ఇక్కడ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను, న్యాయస్థానాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే వెసులుబాటును మీ చంద్రబాబు ఉపయోగించుకున్నట్లుగా ఈ పాలిటిక్స్ ఎవరు ఉపయోగించుకోలేదు.
కోర్టులో ఉన్న కేసులకు సాక్ష్యానికి అటెండ్ అయ్యారా? ఏదన్నా సిఐడి అభియోగం చేసి విచారణకు రమ్మని నోటీస్ ఇస్తే విచారణకు అటెండ్ అయ్యారా? మీరు ఎందుకు రారు? మీ సత్యులతో నిరూపించుకోవచ్చు కదా. విచారణకు వచ్చి మీ సత్యాలతో నిరూపించుకోవచ్చు కదా.
అదే ఇప్పుడు 2 ఎకరాలు ఒకటండి, నేను స్ట్రైట్ మిమ్మల్ని అడుగుతున్న సూర్యనారాయణ గారు, 2 ఎకరాల రైతుకు ఇవాళ 2 లక్షల కోట్ల ఆస్తులు ఎట్లా వచ్చినాయి?
మీరు జెన్యూన్ అని చెప్పుకోవచ్చు కదా. నిజంగానే కూటమి ప్రభుత్వం మా మీద కుట్ర చేస్తుంది, మేము సత్యులు అని విచారణకు వచ్చి నిరూపించుకోవచ్చు కదా.
మీ చంద్రబాబు నిరూపించుకోవచ్చు కదా, అందరూ అడుగుతున్నాం కదా.
ఎందుకు విచారణకు రావట్లా?
Right,
ఒకటండి విజయ్ గారు,
ఎందుకు విచారణకు రావట్లా?
okay okay
నేను స్ట్రైట్ గా ఒకటి అడుగుతున్నానండి, 2 ఎకరాల ఆసామి ఈ రాష్ట్రంలో
ప్రపంచంలో ఎక్కువ వాయిదాలు తీసుకున్న నాయకుడు
okay okay.
2 లక్షల కోట్లు ఎట్లా
జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
Suryanarayana గారు, రామారావు గారు కంటిన్యూ చేయండి.
సంపాదించలేదు చంద్రబాబు లాగా? ఒకటండి, 2 ఎకరాల ఆసామి ChandrababuNaidu ఈ రోజు 2 లక్షల కోట్ల పైగా కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఉందని ఆరోపణలు ఉన్నాయి.
సరేలేండి, ఇప్పుడు ఆ విషయాలన్నీ ప్రస్తావిస్తే వారు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల గురించి,
అట్లాగే ఉండండి, ఆయన నిరూపించుకోవాలి కదా
ఆ విషయం వస్తే
మీరు చంద్రబాబు నాయుడు గారి ఆస్తుల గురించి
ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు.
మాట్లాడుకుంటే రాజశేఖర రెడ్డి గారు
మాట్లాడితే అది
అసలు మీ పార్టీ
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు,
టాపికే కాదు.
అవినీతి పార్టీ, మీకు
మీరిద్దరూ లేదు
ChandrababuNaidu గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా
వెన్నుపోటు పొడిచేది దుర్మార్గులు
రామారావు
ఉన్నప్పుడు రాజశేఖర
మీరంతా.
గారు ఒక విషయం
రెడ్డి గారిని ఇంటి గోడ విషయంలో రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ పెట్టారు.
మీ అంత అవినీతి పార్టీ ఎక్కడన్నా ఉందండి?
మరి అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్ల ఆస్తికి ఎట్లా వారసుడయ్యారు?
సూర్యనారాయణ గారు, ఒకవేళ రామారావు గారు సూర్యనారాయణ గారు ఇద్దరూ కనుక, సూర్యనారాయణ గారు వినండి వినండి, సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారు
కాదండి, ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్ లో హెల్ప్ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు హెల్ప్.
సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారు
అలాంటి రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు లక్షల
అభివృద్ధి పేరుతోటి
సూర్యనారాయణ గారు,
కోట్ల ఆస్తికి ఎట్లా వారసుడయ్యాడు?
ఢిల్లీరావుకి వందల ఎకరాలు కట్టబెట్టారని
లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి?
రామారావు గారు రామారావు గారు,
కష్టపడి సొంతం సంపాదించాడా?
తెలంగాణ మంత్రులు కూడా ఆరోపిస్తుంది, తెలియదా మీకు?
ఒకవేళ మీ సూర్యనారాయణ గారు, మీరు రామారావు గారు ఆస్తుల గురించి వీటి గురించి ఇంట్రెస్ట్గా ఏమైనా మాట్లాడాలనుకుంటే ఇంకో రోజు డిబేట్ పెడదాం, మీ ఇద్దరిని పిలుస్తా మాట్లాడదాం.
దొంగ సంపాదించాడా?
ప్రస్తుతం లిక్కర్ స్కామ్ గురించి టాపిక్ కాబట్టి అనవసరంగా అన్ని విషయాలు తెస్తే టాపిక్ డివియేట్ అయిపోతుంది.
ఒక్కసారి విజయ్ గారు, ఇందాక పెద్ద ఆయన మస్తాన్ రావు గారు చెప్పినట్టు టీడీపీ ప్రభుత్వం టెండర్ల ద్వారా డ్రాల్లో కేటాయించింది.
అందుకే దయచేసి
ఆ కేటాయించిన డబ్బు ఆటోమేటిక్ గా ఖజానాకు జమ అవుతుంది. కానీ ఇందాక రామారావు గారు చెప్పినట్టు వాళ్ళు ప్రభుత్వం ద్వారా అమ్మారు, ఎటువంటి టెండర్లు పిలవాలా, ఎటువంటి పాటలు పిలవాలా, ప్రభుత్వానికి వచ్చింది రోజు డిజిటల్ పేమెంట్ ద్వారా ఖజానా కట్టారు. అసలు ఎంత ఆదాయం వచ్చింది, ఎంత కట్టారు, ఎంత దొడ్డిదారిని తరలించారు, అదే కదా స్కామ్ అంటే. అసలు ఎంత ఆదాయం వచ్చింది?
అసలు దొడ్డిదారిని ఎక్కడ వచ్చిందండి? ఇప్పుడు మీరంతా ఈ పనులు చేస్తున్నారు కాబట్టి మీకు అనుమానాలు వస్తున్నాయి.
మరి ఆథరైజ్డ్ గా డబ్బులు తీసుకోలేదు, మీరు ఆథరైజ్డ్ గా డబ్బులు తీసుకోలేదు డిజిటల్ పేమెంట్ లో మీరు డబ్బులు తీసుకోలేరు కదా అంటే మీరు చెప్పింది నమ్మాలా ప్రజలు?
ప్రభుత్వ అధికారులు నిర్వహణ ట్రాన్స్పరెంట్ మేనర్ చేస్తే మీరు ఈ రోజు ఒకటండి శంకర్ గారు, విజయ్ శంకర్ గారు,
మీరు చెప్పింది నమ్మాలా?
అట్లా కాదు సూర్యనారాయణ గారు, ఇప్పుడు మద్యం కొనే వాళ్ళకి ఏమైనా ఇదిగో అంటే రసీదు ఏమైనా ఇచ్చే ప్రయత్నం చేశారా? నేను తాగని మద్యం కాబట్టి నాకు తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు కూడా అటు.
ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారండి రసీదులు?
లేదు లేదు లేదు, అంటే అట్లీస్ట్ డిజిటల్ పేమెంట్స్ అయినా చేస్తున్నాం, అవి ఉంటాయి కదా మా దగ్గర అని చెప్తున్నారు.
నాకు అలవాటు లేదు సార్, నాకు అలవాటు లేదు సార్.
మీరు పూర్తిగా
ఎంఆర్పి పేమెంట్ జరుగుతున్నప్పుడు ఎంఆర్పి లేదు, చెప్పిన ధర కొనాలా? ఇప్పుడు ఆయన అన్నారు ఒక మాట, మాకు బెల్ట్ షాపులు లేవని. కానీ అసలు మద్యం దొరకదు ఎక్కడ, వైసీపీ గవర్నమెంట్ ఎక్కడ పడితే అక్కడ దొరికింది.
సార్ అట్లాగే సార్.
ప్రభుత్వ
ఇది అబద్ధం అండి, ఇది అబద్ధం
ఇప్పుడు
ఉపాధ్యాయులు షాపుల దగ్గర కాపలా పెట్టారు ఇచ్చారు.
సూర్యనారాయణ గారు.
సార్
ప్రజలు అన్ని పరిశీలన
కరోనా టైంలో ప్రభుత్వ
విజయ్ గారు,
చేశారు.
ఉపాధ్యాయుల్ని షాపుల దగ్గర కాపలా పెట్టారు.
ఒకటండి విజయ్ గారు, ఈయన చెప్పినట్టు సూర్యనారాయణ గారు చెప్పినట్టు ఎంఆర్పి రేట్కి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సీసా కూడా అమ్మకం జరగట్లేదు. కనీసం 25 నుంచి 50 రూపాయలు అధికంగా అమ్ముతున్నారు. అవి రైట్ షాపులు అయితేనేమి, అది బెల్ట్ షాపులు అయితేనేమి, ఇది వాస్తవం.
సార్ విజయ్ గారు,
ఎందుకు అబద్ధాలు మాట్లాడతారు?
ఎస్ మస్తాన్ రావు గారు ఏదో చెప్తున్నారు. మస్తాన్ రావు గారు,
ఇక్కడ అప్రస్తుతమైనా కూడా నేను చెప్తున్నా. ఇప్పుడు ఒక పాస్టర్ గారు ఈ మధ్య చనిపోయారనే కేసులో డిజిటల్ పేమెంట్లే కీలకమైన ఆధారంగా ఉన్నాయి. సో డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, కానీ డిజిటల్ పేమెంట్లు జరుగుతున్నాయి. ఆయన 3 చోట్ల కొన్నారు, 3 చోట్ల డిజిటల్ పేమెంటే జరిగింది. సో దానిలో ఎక్కువ వసూలు చేసినా కూడా తెలిపోయింది మనకి, ఎంఆర్పి ఎంత ఉంది, ఎక్స్ట్రా ఎంత తీసుకున్నారు అని కూడా తెలిపోతుంది అని నేను చెప్తున్నాను.
డిజిటల్ పేమెంట్ ఉంటే ఒక హిస్టరీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది.
అది
అదే సూర్యనారాయణ గారు, అదే అంటే ప్రధాన ఆరోపణ అదే, అంటే మద్యాన్ని బాటిల్ ఇచ్చేసి డబ్బులు తీసుకుంటున్నారు, అసలు ఎన్ని బాటిల్ ఇచ్చారు, ఎంత డబ్బులు తీసుకున్నారు అనేటువంటి లెక్క లేదు కదా.
జస్ట్ అది.
అండ్ మోరోవర్ తక్కువ తక్కువ రేటుకు ఉన్నటువంటి మద్యాన్ని ప్రభుత్వం ద్వారా ఎక్కువ రేటుకు అమ్మారు కాబట్టి ఎవరైతే తయారీదారులు ఉన్నారో వాళ్ళకి కొంత లబ్ధి చేకూరింది, వాళ్ళకి ఎక్కువగా డబ్బులు మళ్లించారనేటువంటి విమర్శ కూడా ఉంది, వాళ్ళు మళ్ళీ తిరిగి వైసీపీ వాళ్ళు అనేటువంటి విమర్శ ఉంది. ఇవే ప్రధాన ఆరోపణలు, వీటికి ఏం చెప్తారు?
ఒకటండి, ఇప్పుడు పాత బ్రాండ్లు అయితే ఏమీ లేవు.
సూర్యనారాయణ గారు ఒక్క నిమిషం, రామారావు గారిని చెప్పనివ్వండి, అడిగాం కదా పాపం.
ఒక అంశం అండి, ఈ రాష్ట్రంలో
రామారావు గారు, ఓకే ఓకే, రామారావు గారు మాట్లాడండి.
అది అంటే డౌట్స్.
20 డిస్టిలరీలు ఉన్నాయి విజయ్ గారు. 20 డిస్టిలరీల్లో 14 ChandrababuNaidu గారి హయాంలో ఏర్పాటైంది. ఇందాక మా మస్తాన్ గారు చెప్పారే, ఆ యొక్క నంద్యాల ఎక్స్ఎంపీ గాని ఇవన్నీ కూడా ChandrababuNaidu హయాంలో వచ్చినటువంటివి.
అవును అవును అవును.
ఆ రోజు భయపెట్టి వైసీపీ ఎంపీలుగా ఉంటే వీళ్ళందరినీ కూడా లోపరుచుకున్న తర్వాత అనుమతులు ఇచ్చారు. ఇదంతా కూడా ChandrababuNaidu హయాంలో 14 డిస్టిలరీలు ఇచ్చారండి. వైసీపీ ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇవ్వలేదు. వాళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి అంశాన్ని వైసీపీకి ఎట్లా ఆపాదిస్తారు? ఇదంతా కూడా అబద్ధాన్ని 4 మార్లు చెప్పి అది నిజం చేసేటటువంటి ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. అసలు లిక్కర్ పాలసీలో ప్రభుత్వం పారదర్శకంగా చేసింది. ఇక్కడ ప్రజలకు కూడా చాలా సౌలభ్యంగా, ఎందుకంటే ఊర్లలో అసలు గొడవలు లేవండి. ఈ రోజు చూస్తున్నాం ఎన్ని మంటలు అఘాయిత్యాలు మహిళల మీద ఊర్లలో తీసుకొచ్చి మద్యం షాపులు పెట్టి ఏదైతే మండలం యూనిట్ గా పెడితే షాపులని వాళ్ళ ఇష్టం, ఆ మండలంలో ఎక్కడైనా పెట్టుకునేటటువంటి స్వేచ్ఛ ఇచ్చారు. ఈ మధ్యన చాలా మంది మహిళలు కూడా గొడవ చేశారు, స్కూల్ దగ్గర దేవాలయాల దగ్గర పెడుతున్న రాష్ట్రంలో ఇష్యూస్ వచ్చినాయి. వీళ్ళు చేస్తున్నటువంటి విధానం తప్పు ఉంది. అట్లాగే ప్రతి మద్యం షాపుకి లింక్డ్ గా ఈ రోజు బార్ అండ్ రెస్టారెంట్లు పెడుతున్నారు. రూములు పర్మిట్ రూములు లేకపోయినా పెడుతున్నారు. ఏ ఏ షాపుకి పర్మిట్ రూమ్ లో చూడండి, ఇదంతా కూడా వీళ్ళంతా కూడా మద్యం అనేదే ఒక పెద్ద వ్యాపార విధానంగా వాళ్ళ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి, ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళకి మద్యం ఆదాయంలో 20% చేసుకుంటూ ఇదంతా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉంటే, ఆ రోజు ట్రాన్స్పరెంట్ మెథడ్లో ప్రభుత్వమే మద్యం అమ్మి ఆ డబ్బును మొత్తాన్ని కూడా ప్రభుత్వ ఖజానాకు జమ చేస్తే దాన్ని తప్పంటే ఇంకా ఇది విధానం ఎక్కడ పోతుందనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఉందండి విజయ్ గారు.
ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది అంటున్నాను నేను. మీరు ఎన్ని బాటిల్ అమ్ముతున్నారు, ఎంత డబ్బులు వస్తుంది అనే దగ్గరే ట్రాన్స్పరెన్సీ లేదు కదా, ఒక లెక్కపత్రం లేదు కదా.
మద్యం అమ్మకాల్లో అది కార్పొరేషన్ కదండి. ఒక అంశం అండి, ప్రభుత్వము ఏ రోజుకు ఆ రోజు షాపులు అమ్మినటువంటి ధనాన్ని నేరుగా ఖజానాకు రాష్ట్ర ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఆఫీసుల ద్వారా ఖజానాకు చెల్లించినటువంటి లెక్కలు ఉన్నాయి కదా ఏ రోజుకు ఆ రోజు.
ఓకే
వీళ్ళకి తెలియనటువంటి అంశం ఏంటంటే ఎంతసేపటికి డిజిటల్ పేమెంట్స్ అంటున్నారు, కానీ ప్రతి షాపుకి కూడా మళ్ళీ మనము ఈ ట్యాక్స్ వీటికి సంబంధించినటువంటి చెల్లింపుల కోసము ప్రతి షాపుకు లైసెన్సులు ఇవన్నీ తీసుకోవటము పాలనా విషయాల్లో ఏదైతే అడ్మినిస్ట్రేషన్ లో చాలా ఇబ్బందికరమైన అంశం కదండి అది.
ఓకే
దాన్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రభుత్వం ఒక మెథడ్ తీసుకొచ్చింది, దాని పద్ధతి ప్రకారం ఆ డిజిటల్ పేమెంట్స్ పెట్టలేదు, కానీ ఏదో కావాలని పెట్టలేదు. డిజిటల్ పేమెంట్స్ పెడితే ఆ యొక్క ప్రతి షాపుకు కూడా మనం ఐడి క్రియేట్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, బ్యాంక్ అకౌంట్ అప్పుడు ఇబ్బందికరమైంది కదండి. ఇక్కడ పాలనా వ్యవహారాల అడ్మినిస్ట్రేషన్ లో ఏదైతే పాలసీలో పెట్టుకున్నటువంటి నిబంధన ప్రకారం పోయినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు దాన్ని కాకుండా ప్రజలకు ఈ విధంగా మభ్యపెట్టి ఏదో ఒకటి అబద్ధాలు ప్రచారం చేసేటటువంటి పరిస్థితి తప్ప మరొకటి లేదు.
రైట్.
ఎక్కడన్నా మద్య విషయంలో ఒక్క పైసాను ఉన్నా కానీ డైవర్షన్ జరిగినట్లుగా ఒక ఆధారం ప్రూఫ్ చూపించమనండి వీళ్ళని. ఏం ఆధారాలు లేక వీళ్ళు అనుమానాలు.
సరే, ఏమవబోతోంది? సరే, ఫైనల్గా ఈ కేసు ఏమవబోతోంది ఏంటి అంటే ఏం చెప్తారు?
నాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద కూడా.
ఏం ఆధారాలు లేకుండా ఈ కేసు అంతా చెప్పబడిపోతుంది అనేది మీ అభిప్రాయమా ఫైనల్గా?
ఖచ్చితంగా అండి. మస్తాన్ గారు ఇందాక చెప్పారు కదా, ఏదైతే సెకీ ఒప్పందం విషయంలో హడావిడి చేసి తర్వాత అదే ఒప్పందం మంచిదని ఈ మధ్య కూడా ChandrababuNaidu గారు కొనుగోలు చేశారు విద్యుత్తుని 4 రూపాయల చిల్లరకి ఎంతో. ఆ రోజుల్లోనే 2.49 పైసలు కొనుగోలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు అని చెప్పినటువంటి వ్యక్తులు ఈ రోజు 4 రూపాయల కంటే ఎక్కువ ఎట్లా కొనుగోలు చేస్తున్నారండి? వీళ్ళంతా కూడా అభండాలండి. ప్రజలు నిదానంగా తెలుసుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధానాన్ని వీళ్ళు తప్పుపట్టేటటువంటి విధానము ఈ ప్రజలకు కూడా అవగతం అవుతుంది. వీళ్ళంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇవన్నీ కూడా తీసుకొస్తా ఉన్నారు. ఈ కేసులు కానీ ఈ అంశాలు కానీ అబద్ధపూరితమైనటువంటి అంశాలు తప్పితే మరొకటి కాదు. ఏ ఒక్క కేసు కూడా నిరూపితం కానటువంటి పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం అండి. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాకు అన్యాయం జరిగిందని ఏ ఒక్కరన్నా కంప్లైంట్ చేశారండి? వీళ్ళు చేసినటువంటి విధానంతో ఏదో చీకటి ఒప్పందాలు చేసుకొని ఏదైతే శంకర్రావు ఆ రోజు చనిపోయినటువంటి ఎర్రన్నాయుడు చేసినటువంటి కంప్లైంట్ మీద తప్పితే ఎవరైనా ప్రజలు ఏమైనా చేశారండి? అసలు అంతెందుకు, వీళ్ళు ఈ రోజు వాళ్ళ కార్యాలయాల్లో దరఖాస్తులు అర్జీలు తీసుకుంటున్నారు. ఏ ఒక్క అర్జీలోనన్నా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ నష్టం వచ్చిందని కానీ లేకపోతే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వచ్చింది చెప్పండి. ఇదంతా అబద్ధాలు వీళ్ళు ప్రచారం చేసుకుని ఒక విధానంగా ఈ వారంలో ఇది, ఈ వారంలో ఈ అబద్ధం చెప్దాం, వచ్చే వారంలో ఇది, వచ్చే నెలలో ఇది అని చెప్పి ఒక క్యాలెండర్ పెట్టుకున్నారు.
Okay, right right right. List పెట్టుకున్నారా? Okay okay,
YCP calendar wise గా డీబీటీ పద్ధతిలో వాళ్ళకి స్కీమ్స్ ఇస్తే వీళ్ళు కేసులు, ఈ డైవర్షన్ పాలిటిక్స్ క్యాలెండర్ వైజ్ గా డేట్స్ పెట్టుకుంటున్నారండి. అంతకుమించి ఏం లేదు.
right right. Suryanarayana గారు మీరేం చెప్తారండి ఫైనల్గా ఇతర అంశాల్లోకి వెళ్లకుండా LiquorScam విషయంలో లేకపోతే జరుగుతున్నటువంటి అంశానికి సంబంధించి ఏం జరగబోతోంది?
ఒక్కసారి ఇప్పుడు ఇందాక